హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Nandieswara fitness. మనలో ప్రతి ఒక్కరికి సక్సెస్ కావాలని ఉంటుంది, కానీ అందరూ సక్సెస్ సాధించలేరు. ఎందుకంటే సక్సెస్ సాధించడానికి సరైన అలవాట్లు అనేది తప్పకుండా అవసరం. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు సక్సెస్ సాధించడానికి 3 టిప్స్ చెప్తాను. ఈ టిప్స్ కనుక మీరు ఫాలో అయితే మీ జీవితం మార్చేసే ఈ సింపుల్ టిప్స్ మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. మీ జీవితంలో మీరు అనుకున్నది సాధిస్తారు. ఇవి చాలా సింపుల్గా ఉంటాయి. ఇవి ఇంత సింపుల్ టిప్సా అని మీకే ఆశ్చర్యం వేస్తుంది, కానీ వీటిని మనం ఫాలో అవ్వడం వల్ల ఖచ్చితంగా లైఫ్లో మనం అనుకున్న లక్ష్యానికి మనం చేరుకోగలుగుతాం. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఉదయం త్వరగా లేవడం. మనకి ఉదయం త్వరగా లేవడం అంటే చాలా బద్ధకం, కానీ ఉదయం లేవడం వల్ల ఎంత మంచి ప్రయోజనం ఉంటుందంటే మన జీవితంలో మనం అనుకున్న లక్ష్యం చేరుకోవాలంటే ఉదయం అనేది ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్. ఉదయం త్వరగా లేవడం సక్సెస్ఫుల్ వ్యక్తులందరూ ఇది కామన్ హ్యాబిట్ అన్నమాట. ఎందుకంటే మన మెదడు ప్రొడక్టివ్గా పనిచేయడానికి ఉదయ సమయం అనేది చాలా మంచిది. రోజు 5 AMకి లేవండి, కుదరకపోతే ఇంకా నిద్ర వస్తుంటే 6 AMకైనా సరే అలారం పెట్టుకొని ఖచ్చితంగా లేవండి. మీరు 30 మినిట్స్ మీకు ఏం కావాలి, ఈరోజు నేను ఏం సాధించాలనుకుంటున్నాను, నా లైఫ్లో నేను ఏదైతే రీచ్ అవ్వాలనుకుంటున్నానో మీరు అది ఒక పేపర్ మీద ఆ గోల్ని రాసుకోండి. ఆ 30 మినిట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక బుక్ని మీరు ఖచ్చితంగా మీ పక్కన పెట్టుకోండి, ఒక డైరీలో రాసుకోండి. ఇది ఎంత ఇంపార్టెంట్ అంటే మీ లైఫ్లో మీరు సక్సెస్ అవ్వాలంటే ఈ టిప్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇంకా టిప్ నెంబర్ 2, ఇంకా రోజువారీ గోల్స్ ఏంటో రాసుకోండి. ప్రతిరోజు రాసుకోవాలా అని చెప్పేసి మనకి చాలా బోరింగ్గా అనిపిస్తుంది, కానీ మీరు రాసుకోవాలి. ఈరోజు ఏ పనులు చేయాలనుకుంటున్నాను అనేది మీరు ఒక పేపర్ మీద ఈ రాసుకోవడం వల్ల ఆ గోల్స్ అనేవి మీరు ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తారు. నైట్ ఫుల్ అంటే మీరు అనుకున్నది ఆ రోజు చేయలేకపోతే మీకు గుర్తొస్తుంది. బుక్ డైరీ ఓపెన్ చేసి చూడగానే, ఓ ఈరోజు నేను ఈ పనులు చేయాలి కదా, అయ్యో మర్చిపోయానే అని చెప్పి వెంటనే మీరు ఆ పని చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. అలా చేయడం వల్ల మీరు అనుకున్న విజయం అనేది మీరు సాధించగలుగుతారు. కాబట్టి టిప్ నెంబర్ 2 కూడా మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఇది చాలా సింపుల్ టిప్పే, కానీ మీరు ఇది చేస్తేనే మీ జీవితంలో మీరు అనుకున్నది సాధిస్తారనమాట. ఇక థర్డ్ వన్ వచ్చేసరికి రోజుకు ఒక గంట ఏదైనా బుక్ చదవడం. బుక్ చదవడం అంటే ఏవేవో బుక్స్ చదవడం కాదు, రోజు కనీసం ఒక గంట మాత్రం చదవడం అనేది ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇది పాఠ్యపుస్తకం మాత్రమే కాకుండా వ్యక్తిగత వికాసం, సక్సెస్, లీడర్షిప్ పుస్తకాలు ఇట్లాంటివి చదవాలన్నమాట.
అంటే లైఫ్లో సక్సెస్ అవ్వడానికి మంచి మంచి సక్సెస్ఫుల్ పీపుల్ ఎలా సక్సెస్ అయ్యారు అని చెప్పేసి మోటివేషనల్ స్టోరీస్ వినడం, ఇలా చేయడం వలన మీకు విజ్ఞానం అనేది పెరుగుతుంది. నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ ఉంటే మీకు కొత్త కొత్త విషయాలు అనేవి తెలుస్తాయి. దానివల్ల మీరు లైఫ్లో తొందరగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. కాబట్టి ప్రతిరోజు ఇలా ఒక గంట బుక్ని చదువుతూ ప్రాక్టీస్ చేయండి. ఇలా 365 రోజులు చేయడం వల్ల మీ దృష్టి అంతా మార్చేస్తుంది. మీ మైండ్ మొత్తం కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ అనేవి ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. ఈ 3 అలవాట్లు సాధారణంగా కనిపించిన వీటిని చేయడం వల్ల మీరు అసాధారణమైన ఫలితాలు పొందగలరు. ప్రతిరోజు వీటిని ఫాలో అవుతూ ఉంటే మీ జీవితంలో మార్పు మీకే కనిపిస్తుంది. ఇది మీ సమయం, స్టార్ట్ చేయండి మార్చుకోవడానికి. ఇవే సరైన 3 టిప్స్. ఇవి సింపుల్గా అనిపించవచ్చు, కానీ జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఈ సింపుల్ 3 టిప్స్ని మీరు ఖచ్చితంగా ఫాలో అయ్యి తీరాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మోటివేషనల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.